ఈరోజు మీరు విద్యార్థులైనా సరే, నేను విద్యార్థిగా ఒక కొత్త పదాన్ని నేర్చుకున్నాను, అగాజ్ అనేది. ఇప్పటి వరకు అదే బ్రౌజ్ చేస్తున్నారు, దాని అర్థం ఏంటని చెప్పి. అది ఒక ఉర్దూ పదం అని, బిగినింగ్ అని చెప్పి దాంట్లో గూగుల్ మాస్టర్ చెప్పడం జరిగింది. సో డిగ్రీలో మీరు ఈ విధంగా క్రియేటివ్గా ఉన్నప్పుడే లైఫ్లో కూడా క్రియేటివ్గా వెళ్తారు కాబట్టి it's a good sign for you all. So ఎప్పుడు కూడా క్రియేటివ్గా అలా ఆలోచిస్తుండే, మామూలుగా రొటీన్ పద్ధతిలో కాకుండా. అలాగే కింద ఇంకొక స్లోగన్ ఉంది, We came as strangers, we leave as friends. అది కూడా ట్యాగ్ లైన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. We came as strangers అనేది వాస్తవం, కానీ we leave as friends అనేది అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే నిజంగా మనంతా ఫ్రెండ్స్ కింద మనం రేపు విడిపోతామా, లేదు చిన్న చిన్న సమస్యలు వచ్చి ఆ ఊరు ఈ ఊరు వాళ్ళు లేదంటే అది ఇది అనుకుంటా మధ్యలో కొట్లాడు కట్టుకుంటామా అనేది ఏంటంటే, you should not give a wrong interpretation to the tag line what you have given today. So ఈ ఫ్రెషర్స్ అంతా ఒక ప్రతిజ్ఞ చేయాలి, మేము ఏదైతే ఆ ట్యాగ్ లైన్ పెట్టామో ఆ ట్యాగ్ లైన్ మేము ఏంటంటే తూచా తప్పకుండా ఫ్రెండ్స్ కిందే మేము ఉంటాం, ఫ్రెండ్స్ కిందే మేము విడిపోతామని చెప్పి. అలాగే మీ ఎడ్యుకేషనే కాదు, జీవితంలో కూడా ఏంటంటే we all came as strangers. కానీ కొంతమంది ఆ పుడమి తల్లికి ఫ్రెండ్స్ కింద ఫ్రెండ్స్ కింద మిగిలి వెళ్ళిపోతుంటారు. మీ అందరికీ తెలుసు, ప్రపంచ జనాభా కొన్ని కోట్ల మంది ఉన్నాం, అంతంతా కూడా సుమారు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నాం మనం. కానీ గతించిన వాళ్ళని చూసుకుంటే ఎన్ని మిలియన్ కోట్లు ఉంటాయో మనకు తెలియదు. కానీ దాంట్లో మనం ఎప్పుడన్నా ఒక పది మంది పేర్లు చెప్పండి గతించిన వాళ్ళంటే మహా చెప్పగలుగుతాం, పదిహేనో ఇరవై చెప్పగలుగుతాం. ఒక మదర్ తెరీసో, మహాత్మా గాంధీయో, లేకపోతే ఇలా పది ఒక పదిహేను ఇరవై మంది. మిగిలిన వాళ్ళని ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే కేవలం వీళ్ళే they they left as friends. ఈ పుడమి తల్లికి ఏంటంటే ఫ్రెండ్స్ కింద వాళ్ళంతా బయటకు వెళ్ళారు. మిగిలిన వాళ్ళు ఏంటంటే మనమంతా కూడా స్ట్రేంజర్స్ కింద వచ్చాం తప్ప మనం ఫ్రెండ్స్ కింద వెళ్ళలేకపోతున్నాం. సో జీవితంలో కూడా you have to contribute something to this earth and and to the parents what you have what you are suppose to. కాబట్టి జీవితాన్ని ఒక్కసారి మీరు లెక్కేసుకుంటే ఈరోజు మన ఇండియన్ యావరేజ్ చూసుకున్నా, మ్యాక్సిమం చూసుకున్నా ఎనభై సంవత్సరాలు మనం బ్రతికితే పూర్ణాయుష్ అనుకోవచ్చు. ఎనభై సంవత్సరాల్లోనే మనం పడుకునేది, కాలకృత్యాలు తీర్చుకునేది, మిగతా కార్యక్రమాలు చూసుకుని దాంట్లో చూస్తే రోజు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు దానికి మనం తీసేస్తాం. అంటే ఎనభై సంవత్సరాల వయసులో మనకి మిగిలింది నలభై సంవత్సరాలే. మరి మూడున్నర సంవత్సరాలలోనే మనం ఎల్కేజీలో మనం అడ్మిట్ చేస్తే టెన్త్ క్లాస్ అయ్యేటప్పటికి వాడికి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ వస్తుంది. Three and half years plus twelve years fifteen and half years. Intermediate అయ్యేటప్పటికి seventeen and half years, degree అయ్యేటప్పటికి ట్వంటీ అండ్ హాఫ్ ఇయర్స్. ఇవన్నీ కూడా అంటే సబ్జెక్టులు బ్యాక్లాగ్ లేకుండా పూర్తి చేస్తాయి.
అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు చదువుకు పోతుంది. ఎనభై సంవత్సరాల వయసు అనుకుంటే నలభై సంవత్సరాలు నిద్రకు పోతుంది, ఇరవై ఒక్క సంవత్సరాలకు చదువుకు పోతుంది, కేవలం మిగిలింది పంతొమ్మిది సంవత్సరాలే. సో ఈ పంతొమ్మిది సంవత్సరాల జీవితం ఆ ఫ్రెండ్స్ కింద మీరు విడిచి బయటికి వెళ్ళాలంటే ఈ ఇరవై ఒక్క సంవత్సరాల్లోనే మీరు వేసిన విత్తనానికే ఆధారమై ఉంటుంది. ఆ మిగిలిన పంతొమ్మిది సంవత్సరాలు మీరు పర్పస్ఫుల్గా ఉండాలంటే ఈ ఇరవై ఒక్క సంవత్సరాల్లోనే మీరేంటే ప్రాపర్గా ఆ ఏంటంటే విత్తనాలు వేయాలి, అలాగే కలుపు మొక్కలను పక్క తీయాలి, అలాగే పంటను ఏంటంటే బయటకు తీయాలి. సో దాంట్లో ప్రధానమైనది అంటే డిగ్రీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ డిగ్రీ. డిగ్రీ రావడం గొప్ప కాదు, డిగ్రీలే గొప్ప అనుకుంటే మన థర్మామీటర్లో ఉన్న డిగ్రీలు ఈ భూమి మీద ఎవరికి ఉండవు. నూట ఎనిమిది డిగ్రీలు ఉంటాయి దానికి. సో నూట ఎనిమిది డిగ్రీలు ఉన్నా దానివల్ల ఉపయోగం ఉండదు. కావాల్సిందంటే ninety seven to ninety నైనే ideal health అది. ఆ తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది డిగ్రీలు చూపిస్తేనే మన బాడీ ఎప్పుడు కూడా పెర్ఫెక్ట్గా ఉన్నట్టుగానే ఈ డిగ్రీ చదివినంత మాత్రాన మీరు ఏంటంటే ఏదో అనుకోకుండా దీన్ని పెర్ఫెక్ట్గా నిలబెట్టాలంటే ఎక్కడే మీరు కాస్త నైతిక విలువలు, ఆ డిసిప్లిన్, మీ ప్లానింగ్ ఇదంతా ఉండాలి. ఈరోజు నేను ఈ విధంగా నేను ఎలా ఉన్నానంటే దానికి ప్రధాన కారణం నా డిగ్రీలో నేను నేర్చుకున్న ఆ క్రమశిక్షణే. Vijayawada Loyola college seventy four seventy సెవెన్లో డిగ్రీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజుల్లో అంటే ఏదో హార్వర్డ్ ఇన్స్టిట్యూట్లో సీట్ ఎలాంటిదో అలాంటిది విజయవాడ లయోలా కాలేజీలో సీట్ రావడం అంటే నేను ఓహో విజయవాడ అంటే అన్ని సినిమాలు అక్కడే రిలీజ్ అవుతాయి, సినిమా ప్రొడ్యూసర్లు అక్కడ, డిస్ట్రిబ్యూటర్లు అక్కడే ఉంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఆ వయసులో నేను అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది మరొక సెంట్రల్ జైలు అని చెప్పి. ఆ హాస్టల్లో పెట్టిన తర్వాత ప్రతిదీ గంట కొడుతుంటారు. గంట కొట్టినప్పుడు ఉదయం లెగాలి. ఆ లెగిసిన వెంటనే మళ్ళీ ఒక గ్లాస్ పట్టుకుని వెళ్తే ఒక పాలు పోస్తారు ఆరుంపావుకి. మళ్ళీ ఆరున్నర టు ఏడు ఏమో మళ్ళీ సైలెన్స్ ఉంటుంది. ఆ టైంలో ఎవరు మాట్లాడకూడదు, ఎవరి రూమ్లో వాళ్ళే కూర్చోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు మనంతా కూడా బాత్రూంలో పెద్ద పాప్ సింగర్స్ అయిపోతుంటాం కదా, బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత ఒక గట్టిగా పాట పాడుతుంటే ఆ వార్డెన్ వచ్చి జుట్టు పెట్టుకొచ్చి మళ్ళీ పెనాల్టీ వేస్తుండేవాడు. సో ఎనిమిది పావు కల్లా మళ్ళీ స్టడీ అవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి. అదంతా ఒకే క్యాంపస్, ఇంచుమించు ఒక ఇరవై ఐదు ఎకరాల క్యాంపస్ అది. మళ్ళీ నాలుగు గంటలకు వచ్చిన తర్వాత నాలుగు టు నాలుగున్నర ఒకటే మాకు ఫ్రెష్ టైం ఉండేది. అప్పుడే అక్కడి నుంచి ఏదో బెంజ్ సర్కిల్ వరకు వెళ్ళడం, రావడం, తిరిగి రావడం ఒక్కటే ఫ్రీ టైం తప్ప మిగతాదంతా ఆల్మోస్ట్ ఆల్ జైల్లో ఉన్నట్టే. ఇదేమిటి ఇలాగైపోయింది జీవితం అంతా అని బాధపడి మా పెద్దలందరినీ కన్విన్స్ చేశాను. సెకండ్ ఇయర్ అయిన తర్వాత ఇక్కడ ఉంటే మనకి చదవడం కుదరలేదు, బయట అయితే ట్యూషన్స్ పెట్టడానికి కుదిరితే, కాబట్టి బయట అయితే ట్యూషన్స్ పెడతారంటే పాపం నా మాటలు నమ్మారు వాళ్ళు. నమ్మితే బయటకు వెళ్ళిన తర్వాత గుణదల్లో రూమ్ తీసుకోవడం, అక్కడ ఇంకా ట్యూషన్ పెట్టామని చెప్పి పెట్టడం, ఇంకా విజయవాడలో రిలీజ్ అయిన సినిమాలన్నీ చూడడం, ఆ విధంగా ఉంటే సెకండ్ ఇయర్ వరకు ఉన్న ఆ seven sixty seven sixty eight percent అలా ఫైనల్ ఇయర్ బయటకు వెళ్ళిన తర్వాత దానికి ఫిఫ్టీ నైన్కి వచ్చింది.
సో ఫస్ట్ క్లాస్ అని చెప్పుకోలేను, హైయెస్ట్ సెకండ్ క్లాస్ అని చెప్పుకోలేము. సో ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఎప్పుడైనా క్రమశిక్షణ ఉన్నప్పుడే మనం ఏంటంటే అది ఎదిగే విధానం పెరుగుతూ ఉంటుంది. మనం కూడా చూడండి, మొక్కలు చూడండి, ఆ మొక్కల చుట్టూ కంచె ఉన్నప్పుడే బాగున్నప్పుడే, ఆ క్రమశిక్షణ ఉన్నప్పుడే మొక్క సమృద్ధిగా పెరుగుతుంటుంది. సో డిగ్రీలో వచ్చిన మీ అందరినీ కూడా ఏంటంటే if you want to live as friends, not only to your co students but also to the earth, mother earth. రేపు పొద్దున మిమ్మల్ని కూడా ఒక కీర్తివంతంగా మిమ్మల్ని గుర్తించి మేమంతా కూడా మేము సగర్వంగా మా మినర్వా స్టూడెంట్ అని చెప్పుకోవాలంటే you have to live as a best friend. To live as a best friend you have to incorporate the discipline. ఆ డిసిప్లిన్ ఎలాగలా అంటే మీ హరిబాబు గారు ఉన్నప్పుడు లేకపోతే మురళి గారు ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు చూపించడం కాదు. అది నువ్వు బాత్రూంలో ఉన్నా సరే అక్కడ వందే మాతరం వినపడితే అక్కడ ఆటోమేటిక్గా లేచి నిలబడాలి. అది డిసిప్లిన్ అంటే. నిన్ను నువ్వే పరీక్షించుకోవాలి ఎప్పుడు కూడా. సో ఆ విధంగా డిసిప్లిన్ కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు కష్టపడి ఆ రైతు ఏ విధంగా సేద్యం చేస్తాడో ఆ విధంగా సేద్యం చేస్తే రిమైనింగ్ నైన్టీన్ ఇయర్స్ కూడా ఏంటంటే మీరు హ్యాపీగా అనుభవించవచ్చు. అంటే నలభై సంవత్సరాలే బ్రతుకుతారని కాదు, మిగిలిన ఇరవై సంవ నలభై సంవత్సరాలు పడుకున్నా ఏం చేసినా ప్రశాంతంగా పడుకోవడానికి ఏంటంటే ఈ నలభై సంవత్సరాలు ఉపయోగిస్తుంది. దాంట్లో ప్రధానంగా ఇరవై ఒక్క సంవత్సరాలు, మరీ ప్రధానంగా మీరు చదివే మూడు సంవత్సరాలు ఈ డిగ్రీ. సో మినర్వా కాలేజీలో పూర్వం నుంచి మనకు ఒక సాంప్రదాయం ఉంది. ఇక్కడ చదివే పిల్లలకంటే ఉద్యోగాలే కాదు పెళ్లి సంబంధాలు కూడా మినర్వాలో అయితే డిసిప్లిన్ ఉంటుందని చెప్పి పెళ్లి సంబంధాలు చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఆ సాంప్రదాయాన్ని కొనసాగించండి. ఫ్రెషర్స్ నందరినీ కూడా మీ తమ్ముడి కింద చెల్లెల కింద ఆహ్వానించండి. వాళ్ళకి అన్నీ కూడా మీరు రోల్ మోడల్ కింద నిలబడండి. రేపు వెళ్ళేటప్పుడు ఎందుకు విడిపోతున్నాం, ఇలాంటి మళ్ళీ కా-, యున-, యూనిటీ దొరుకుతుందని చెప్పి ఆ బాధతో వాళ్ళంతా కూడా ఈరోజు హ్యాపీగా మీరు చేస్తుంటే రేపు పొద్దున వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఎప్పుడు కలుస్తామని చెప్పి ఆ విషాద వదనంతో వెళ్ళేలాగా మీరు ప్రవర్తించండి. అప్పుడు మేము చెప్పుకుంటాం మా బ్యాచ్ పల్లా పల్లా బ్యాచ్ అద్భుతమైన బ్యాచ్ అని. సో ఆ బ్యాచ్ ఆ విధంగా తయారయ్యే వాళ్ళని దానికి కావలసిన ఆ ఆశీస్సులు ఆ సర్వేశ్వరుడు మీకు ప్రసాదించాలని, మీ అమ్మ నాన్న మీ నుంచి కలలు కట్టిన ఆ కలలన్నీ కూడా నిజం చేయాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ I wish you everything all the best.